N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా ఫోన్ నంబర్ 9000005078.
బొత్స అండ్ కంపెనీ దోపిడీ 3000 కోట్లు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆరోపణ. Vizianagaram N45 news Uttarandhra zonal incharge. గత 5 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున దోపిడీకి గురైన జిల్లా విజయనగరం అని తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆరోపించారు. పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో బి కంపెనీ అనేది బొంబాయి అంటే దావూద్ కంపెనీ ఉండేదని, అలాగే మరో బి కంపెనీ జిల్లాలో కూడా తయారైందన్నారు. అదే బొత్సవారి కంపెనీ. ఇందులో జడ్పీ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు, ఎమ్మెల్యేలు అప్పలనాయుడు, అప్పలనరసయ్య భాగస్వాములుగా బొత్స సత్యనారాయణ గారు భూ కబ్జాలతో వ్యాపారులను బెదిరించి దోచుకోవడం అలవాటు చేసుకున్నారన్నారు. వీరి దోపిడీ సుమారు 3000 కోట్ల రూపాయలు దాటిందని ఆరోపించారు. 2019 నుంచి ఇప్పటి వరకు జిల్లాని కబ్జా చేశారన్నారు. ఫెర్రో ఎల్లాయిస్ కంపెనీ భూములు కబ్జా చేశారని, గరివిడి పరిశ్రమ 99 ఏళ్లు లీజుకు ఉంటే ఆ భూముల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చుకున్నారన్నారు. భోగాపురం ఎయిర్పోర్టుకు 2700 ఎకరాలు కేటాయిస్తే అందులో 500 ఎకరాలు మాయం చేశారన్నారు. నష్టపరిహారాలు కూడా పొందేందుకు ప్రయత్నం చేశారన్నారు. ఈ సమావేశంలో పోలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, పార్లమెంటు పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున, విజయనగరం నియోజకవర్గ ఇన్ఛార్జి అతిథి గజపతిరాజు, పార్టీ నాయకులు ఐవీపీ రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టాభిరామం అనేక అంశాలను ప్రస్తావించారు.
గత 5 సంవత్సరాల్లోనే దాదాపు 2000 కోట్లు దోచేశారు. 2019 నుండి నేటి వరకు విజయనగరం జిల్లాని కబ్జా చేసినటువంటి బి కంపెనీ యొక్క ఆదాయం 2000 కోట్లు. అంటే హీనపక్షంగా, అంటే ఎన్నో రకాలైనటువంటి అంశాలు పరిశీలించిన తర్వాత ఈ రకంగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. భూ కబ్జాలకైతే అసలు అంతే లేదు. మొన్న ఈ మధ్యనే ప్రధాన దినపత్రికల్లో పతాక శీర్షికల్లో మనం చూసాం, ఈ బి కంపెనీలో ముఖ్య భూమిక పోషించేటటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు చిన్న సీను గారి భూదందా గురించి అనేక కథనాలు మనం చూస్తూ ఉన్నాం. ఏ రకంగా మరి చీపురుపల్లి నియోజకవర్గంలో ఆంధ్ర ఫెర్రో ఎల్లాయిస్ పరిశ్రమకు సంబంధించి దాదాపుగా 100 ఎకరాలకు పైగా భూముల్ని ఈయన ఏ రకంగా కబ్జా చేశాడో, ఆ భూముల ద్వారా ఎంత దోపిడీకి తెగబడ్డాడో. అంతేకాకుండా ఇట్లా చెప్పుకుంటూ పోతే భూ కబ్జాలకు సంబంధించే అనేక ఉదాహరణలు ఉన్నాయి. అంతేకాకుండా గరివిడిలో ఉన్నటువంటి ఫెర్రో అల్లాయ్స్ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 99 సంవత్సరాల లీజుకు సంబంధించి ఆ భూములు ఉంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ భూముల్లో ఒక డిగ్రీ కాలేజు నిర్మించి ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు చేస్తే ఆ భూములను కూడా కబ్జా చేసి అక్కడ రియల్ ఎస్టేట్ దందాకి శ్రీకారం చుట్టారు. అక్కడ కొన్ని కోట్ల రూపాయలు మింగేస్తూ ఉన్నారు. ఇట్లా విచ్చలవిడిగా ఈ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా వీళ్ళ భూదందానే మనకు కనపడుతుంది. అంతేకాకుండా భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి ఇక్కడ ఒక విషయం మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఆ రోజున అశోక్ గజపతిరాజు గారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆయన చేసినటువంటి కృషి, మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆ ఎయిర్పోర్ట్కి ఎంఆర్ఓ ఫెసిలిటీ తీసుకొచ్చారు, మెయింటెనెన్స్, రిపేర్ అండ్ ఓవర్హాల్. మరి ఇండియాలోనే ఎక్కడా లేని విధంగా ఇవాళ ఇండియాలో కూడా సివిల్ ఏవియేషన్ ఇండస్ట్రీ ఎంత అభివృద్ధి చెందుతూ ఉందో, కొన్ని వందల విమానాలు, కొన్ని వేల విమానాలు ఈ రోజున అనేక డెస్టినేషన్స్ తిరుగుతున్నాయి. మరి అన్ని విమానాలకి ఇప్పుడు మొన్నటి వరకు విదేశాలకు వెళ్ళి మరి రిపేర్కి కానీ ఓవరాల్ కానీ వెళ్ళాల్సినటువంటి పరిస్థితుల్లో అటువంటి ఎంఆర్ఓ ఫెసిలిటీని భోగాపురం ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆయన ఆనాడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఆయన కృషి చేసి ఈ జిల్లాకి తీసుకొస్తే, ఇవాళ వీళ్ళు చేస్తున్నది ఏంటండి? భోగాపురం ఎయిర్పోర్ట్ భూములకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతూ ఉంది. గతంలో 2700 ఎకరాలు భూసేకరణ చేసి ఆ రోజున ఎయిర్పోర్ట్కి మేము సిద్ధం చేస్తే దానిలో ఒక 500 ఎకరాలు మాయం చేశారు. 2700 కాస్త 2200 అయిపోయింది. ఎక్కడైనా కూడా ఇంకా ఒక 100 ఎకరాలు అదనంగా సేకరించి ఇంకా అడిషనల్గా ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలని చూస్తారు. కానీ అట్లా కాకుండా 500 ఎకరాలు మాయం చేసి అక్కడ కూడా దానిలో కూడా నెల్లిమర్ల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అప్పలనాయుడు 420 ఎకరాలు సాగు హక్కులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ భూములకు సంబంధించి దాని కాంపన్సేషన్ ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో దానిలో కూడా పెద్ద ఎత్తున దోపిడీకి తెగబడ్డాడు.
ఆ దోపిడీని పసిగట్టి అక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జ్ బంగారాజు గారు దాన్ని అడ్డుకోవటం జరిగింది. అంటే ఈ బి కంపెనీలో ఉన్నటువంటి ఏ సభ్యుడిని చూసినా కూడా ఎక్కడెక్కడ భూములు దేనికి పైపుల కంపెనీ పైపులనే కొనాలని బలవంతంగా కొనిపించి ఆ రకంగా కూడా దోపిడీ చేస్తూ ఉన్నారు. అత్యంత నీచంగా మరి ఉమ్మడి విజయనగరం జిల్లాలో దాదాపుగా 210 రైస్ మిల్లులు ఉంటే ఆ రైస్ మిల్లులకు కూడా హుకుం జారీ చేస్తారు. అక్కడి నుంచి వచ్చేటటువంటి ఓక ఏదైతే ఉందో మరి బయట టన్ను 3500 నుండి 4000 రూపాయలకి కొనేటటువంటి పరిస్థితి ఉంటే వీళ్ళకి సగం కూడా కాకుండా 1500 టన్నుకే ఇవ్వాలంట. అంటే ఇది ఎక్కడ చూద్దాం అండి, వీళ్ళెవరండి ధరలు నిర్ణయించడానికి? అంటే ఒక వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి ఏ ధరకి అమ్మాలో కూడా వీళ్ళే ఫిక్స్ చేస్తారు. ఆ రకంగా 210 రైస్ మిల్లులకు సంబంధించి ఓకకు సంబంధించి కూడా వీళ్ళే రేట్లని ఫిక్స్ చేసి మరీ కూడా అక్కడ కూడా దోపిడీకి తగబడతా ఉన్నారు. ఈ రకంగా అనేక మార్గాల ద్వారా విపరీతంగా వీళ్ళు దోచేస్తున్నటువంటి పరిస్థితి. రెండో పక్కన పోనీ అభివృద్ధి అన్న చేశారా అంటే ఈ 5 సంవత్సరాల్లో నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా గౌరవ మంత్రివర్యుల్ని, మీరు ఈ 5 సంవత్సరాల కాలంలో విజయనగరం జిల్లాకి ఇదిగో ఇది చేశాను అని చెప్పటానికి ఏదైనా ఉందా? ఒక్కటి కూడా లేదు కదా. గతంలో మేము ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొచ్చాం. ఇవాళ దాని ప్లేస్ని, దాని స్థానాన్ని ఎందుకు మార్చారు, దేనికోసం మార్చారు? గతంలో మేము రెల్లి గ్రామం పరిధిలో ఈ ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటుకు అక్కడ భూసేకరణ చేస్తే, ఎందుకంటే ఆ చుట్టుపక్కలంతా కూడా గిరిజన ప్రాంతాలు ఉన్నాయి, దానిని అకస్మాత్తుగా దాన్ని మార్చేస్తారు. అకారణంగా ఒక మైదాన ప్రాంతంలోకి గిరిజన యూనివర్సిటీని తీసుకొస్తారు. అక్కడ కూడా భూదందానే, అక్కడ కూడా ప్రైవేటు భూములు సేకరించి దాని కాంపెన్సేషన్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు దండుకున్నారు. గతంలో మేము ఏర్పాటు చేయాలనుకున్నటువంటి స్థలం ఏదైతే ఉందో అది విశాఖపట్నానికి దగ్గరగా ఉండేటటువంటి ప్రదేశం, గిరిజన ప్రాంతాలకి దగ్గరగా ఉండేటటువంటి ప్రదేశం, అన్ని రకాలుగా కూడా అనువైనటువంటి ప్రదేశం ట్రైబల్ యూనివర్సిటీకి ఆ రోజున మేము సెలెక్ట్ చేసింది. దానిని మార్చాల్సినటువంటి అవసరం దేనికి వచ్చిందండి? అంటే మీ భూముల విలువలు పెంచుకోవటానిక, కాంపెన్సేషన్ల పేరుతో దోపిడీ కోసం మార్చారా ట్రైబల్ యూనివర్సిటీ ప్రదేశాన్ని? దేనికి మార్చారు మీరు? దానికి జవాబు ఉండదు.
అంటే ఇష్టానుసారంగా అభివృద్ధి కార్యక్రమాల ముసుగులో కూడా దోచుకోవటం ఎంత దారుణంగా ఉందంటే వాళ్ళ తోటపల్లి రిజర్వాయర్ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కృషితో ఏర్పడినటువంటి రిజర్వాయర్, కనీసం ఇవాళ ఆ రోజున మేము అంత కష్టపడి ఆ రిజర్వాయర్ని పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలను ఆదుకుంటే ఇవాళ కనీసం ఆ కాలువల్లో పూడిక కూడా తీయట్లా, రిజర్వాయర్ల గేట్లకు కూడా గ్రీజ్ వేయలేనటువంటి పనికి మాలిన ప్రభుత్వం ఈ రోజున ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంది. మనం చూసాం కదా మన గుండ్లకమ్మ గేటు పరిస్థితి ఏంటో, అంతకుముందు అన్నమయ్య రిజర్వాయర్ గేటు పరిస్థితి ఏంటో, పోలవరం ప్రాజెక్ట్ని పూర్తిగా అటకెక్కించారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. కనీసం గేట్లకు కూడా గ్రీజులు వేయట్లేదు, కాలువల పూడికలు కూడా తీయట్లేదు. ఏమంటే మంత్రి గారు, మీరు కనీసం ఇవాళ చాలా పవర్ఫుల్ మంత్రి మీరు ఈ రాష్ట్ర క్యాబినెట్లో, కనీసం జిల్లాలో కాలువల పూడికలు కూడా తీయించలేరా మీరు? ప్రాజెక్టులు కట్టడం ఎలాగో చేత కాదు మీకు, కనీసం కాలువల పూడికలు కూడా తీయించలేనటువంటి పరిస్థితిలో మీరున్నారా? ఇవాళ గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఒక అశోక్ గజపతిరాజు గారు కానివ్వండి, కిమిడి మృణాలిని గారు కానివ్వండి, కిమిడి కుటుంబ సభ్యులు ఎవరైనా కానివ్వండి, నాగార్జున గారు, కళా వెంకట్రావు ఇట్లా, అదేవిధంగా సుజయ్ కృష్ణ రంగారావు కానీ, బేబినాయన గారు కానీ, ఇట్లా ఎవరి గురించి మాట్లాడినా కూడా, తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి ఏ నాయకుడి గురించి మాట్లాడినా కూడా ఎంతో కొంత ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పాటును అందించినటువంటి విషయాలు మనకు గుర్తుకొస్తాయి. కానీ ఇవాళ ఈ బి కంపెనీ గురించి, విజయనగరం జిల్లా గురించి మాట్లాడుకోవాలంటే బి కంపెనీ గురించి మాట్లాడుకోవాలి. వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. వేల కోట్లు, 3000 కోట్లు ఇవాళ బి కంపెనీ యొక్క ఆస్తులు ఈ జిల్లాలో ఉన్నాయంటే ఇంకేం మాట్లాడాలండి? నిన్న బొత్స గారు ఒక మాట అంటారు, ఇంకా 25 సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందంట.